Praise the Lord. Telugu Bible family ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఇప్పటి వరకు మన ఛానల్లో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క 12 మంది శిష్యుల జీవితంను గూర్చి ఒకరి తర్వాత మరి ఒకరి జీవితంను గూర్చి అయితే మీతో షేర్ చేయడం అయితే జరుగుతుందండి. మీలో చాలా మందికి కూడా యేసుక్రీస్తు ప్రభువారికి 12 మంది శిష్యులు ఉన్నారని తెలుసు, కానీ ఒక్కొక్కరి జీవితంను గూర్చి వివరంగా అయితే తెలియదు. వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారు బ్రతుకున్నప్పుడు ఎలా బ్రతికారు, ఆయన చేస్తున్నటువంటి సూచక క్రియలు, అద్భుత కార్యాలు ప్రత్యక్షంగా చూసినటువంటి వారు కదా. వారు యేసుక్రీస్తు ప్రభువారి కొరకు ఎలా బ్రతికారు, చివరకు వారు ఎలా హతసాక్షులయ్యారు, ఈ విషయాలన్నీ కూడా కొంతకాలంగా మీతో షేర్ చేయడం అయితే జరుగుతుంది. అందులోనే భాగంగా ఈరోజు ఈ వీడియోలో యేసుక్రీస్తు ప్రభువారి మరొక శిష్యుడైన ఇస్కరియోతు యూదా అనే శిష్యుని జీవితంను గూర్చి ఈరోజు ఈ వీడియోలో మీతో మాట్లాడాలి అని అయితే నేను ఆశపడుచున్నాను. చాలా వరకు బైబిల్ గ్రంథం తెలిసిన వరకు కొన్ని కొన్ని మెయిన్ టాపిక్స్ అయితే తెలుస్తుంది. అందులో ఒక టాపిక్ ఏంటంటే ఇస్కరియోతు యూదా. కారణం ఏంటంటే ఇతడు యేసుక్రీస్తు ప్రభువారిని అమ్మివేశాడు. అలా అమ్మివేయబట్టే యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడ్డారు అని మ్యాక్సిమం చాలా మందికి కూడా ఇస్కరియోతు యూదా గురించి తెలుసు. అయితే ఇస్కరియోతు యూదా గురించి కొంత మాత్రమే తెలుసు. అతని యొక్క జీవితమును గూర్చి లోతుగా వెళ్ళి మనం గనక తొంగి చూస్తే ఎన్నో మనం నేర్చుకునే గుణపాఠాలు మనకు కనబడతాయి. సో అవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మీతో మాట్లాడాలని అయితే నేను ఆశపడుచున్నాను. ఇప్పటి వరకు ఇస్కరియోతు యూదా గురించి మాకు పూర్తిగా తెలియదు, ఆయన గురించి తెలుసుకోవాలి అని ఆశగా ఉంది అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అంతకంటే ముందు మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి. దేవుని యొక్క సువార్త పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులు కండి. ఇక విషయంలోనికి వస్తే బైబిల్ గ్రంథంలో యూదా అనే పేరు కలిగిన వారు ఎంతమంది ఉన్నారంటే సుమారుగా 10 నుండి 15 వరకు ఉన్నారు అని అంచనా వేస్తారు కదండి. సో దాని ప్రకారం 10 నుండి 15 వరకు యూదా అనే పేరు కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారని అయితే చెప్తారు. ప్రాముఖ్యంగా పాత నిబంధన గ్రంథంలో ఎవరు మనకు కనబడతారు అంటే యాకోబు యొక్క కుమారుడు, యాకోబు మరియు లేయకి పుట్టినటువంటి నాలుగవ కుమారుడు యూదా. అతని ద్వారానే యూదా గోత్రం వచ్చిందని. సో యూదా గోత్రంలోనే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు కాబట్టి ఆ యూదాని గురించి మీ అందరికీ చాలా బాగా తెలుసు. సో పాత నిబంధన గ్రంథంలో కనబడే యూదా ఆ యొక్క వ్యక్తి అయితే ఇంకా చాలా మంది ఉంటారు. అలా పాత నిబంధన గ్రంథంలో మెయిన్ క్యారెక్టర్గా ఉన్నటువంటి యూదా ఆ వ్యక్తి అయితే, క్రొత్త నిబంధన గ్రంథంలో మెయిన్ క్యారెక్టర్గా ఉన్నటువంటి యూదా ఎవరు అంటే ఇస్కరియోతు యూదా. ఆ తర్వాత అపోస్తుల కార్యంలో ఒక యూదా కనబడతాడు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సహోదరుల్లో ఒక సహోదరుని పేరు కూడా యూదా. ఇతడే యూదా పత్రికను కూడా వ్రాసాడు. ఇలా కొంతమంది యూదా అని పేరు కలిగినటువంటి వారు మెయిన్గా కనిపిస్తే కొంతమంది జస్ట్ పేరుకు మాత్రమే పరిమితమైన వారు ఉంటారు. కానీ ఆనాటి కాలంలో యూదా అనే పేరు మాత్రం ఎక్కువ మంది పెట్టుకునే పేరు. మన వీడియోలు కనుక మీరు చూస్తే మరియమ్మ అని, ఆ తర్వాత ఇలా కొంతమంది పేర్లు ఉంటాయి. సో అలాంటి పేర్లన్నీ కూడా ఆనాటి కాలంలో వాడుక పేర్లు, ఇంకా అవి ఎక్కువ మంది పెట్టుకుంటూ ఉంటారు.
అలాగే యూదా పేరు కూడా ఆనాటి కాలంలో ఎక్కువ మంది పెట్టుకునేవారు. బైబిల్ గ్రంథంలోని యూదా అని పేరు కలిగిన వారందరిలో ఇతడు కూడా ప్రాముఖ్యమైన వ్యక్తి కలవాడనే చెప్పాలి. ఎందుకంటే చాలా మందికి కూడా ఇతని గురించి తెలుస్తుంది. ఇక ఇతని పేరు విషయానికి వస్తే ఇస్కరియోతు యూదా. ఇతని పేరు యూదా అని మాత్రమే ఉండదు కదండి, మ్యాక్సిమం ఎక్కడ ప్రస్తావించబడిన ఇస్కరియోతు యూదా అని ప్రస్తావించబడి ఉంటది. ఇస్కరియోతు అనేది ఏంటి, ఇంటి పేరా లేకపోతే అతడు చేసే వృత్తా అనే విషయం చాలా మందికి తెలీదు. ఇంతకు ముందు వీడియోలో మనం చెప్పుకున్నాం సుంకరి అయిన మత్తయి అని. సుంకరి అంటే అతని ఇంటి పేరు కాదు, అతడు చేసేటటువంటి వృత్తి, సుంకం వసూలు చేస్తాడు కాబట్టి అతన్ని సుంకరి అయిన మత్తయి అని ప్రస్తావించడం జరిగింది అని. ఇస్కరియోతు యూదాని ఈ యూదని ప్రస్తావించారు కాబట్టి ఇస్కరియోతు అనేది కూడా చాలామంది అనుకుంటారు ఇంటి పేరు అని కొంతమంది అయితే, కొంతమంది ఇతను చేసే వృత్తి ఏమైనా అని అనుకుంటారు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో పేర్లు హిబ్రూ పేర్లు గ్రీకులోకి, గ్రీకులో నుంచి తెలుగులోకి ఇలా ట్రాన్స్లేషన్ జరిగినాయి కదా. సో దాన్ని బట్టి ఇస్కరియోతు అనేది ఉద్యోగమా లేకపోతే ఇంటి పేరు అనేది చాలామందికి క్లారిటీగా తెలియదు. ఇస్కరియోతు అనేది హిబ్రూ పేరండి. ఇస్ అంటే మనిషి అని, కెరియోతు అంటే పట్టణమని. కెరియోతు అనే పట్టణానికి చెందినవాడు యూదా. ఆ మాటని ఇస్కరియోతు యూదా అని ప్రస్తావించడం జరిగింది. అంటే కెరియోతు అనే పట్టణానికి చెందినవాడు యూదా. ఇస్కరియోతు యూదా అనే పేరు ఎక్కడైతే ఉందో ఆ పేరున్న ప్రతి చోట మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కెరియోతు అనేది అతడు నివసించే ఒక పట్టణం. అయితే ఈ కెరియోతు ఎక్కడ ఉంది అని మనం చూస్తే యెరూషలేమునకు దక్షిణ భాగాన ఉంది. దక్షిణాన 20 కిలోమీటర్ల దూరంలో, అంటే 20 మైళ్ళ దూరంలో ఈ కెరియోతు అనే పట్టణం ఉంది. ఇది హెబ్రోను అనే ప్రాంతానికి దగ్గరలో ఉన్న పట్టణం ఇది. అయితే ఇంకా ఇతని కుటుంబ వివరాలు, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క 12 మంది శిష్యులు గురించి మనం చెప్పుకుంటున్నామంటే వారు ఎలా పుట్టారు, ఎలా పెరిగారు, యేసుక్రీస్తు ప్రభువారితో వారి యొక్క కాన్వర్జేషన్ ఏంటి, చివరకు వారు యేసుక్రీస్తు ప్రభువారి కొరకు ఎలా పరిచర్య చేశారు, ఎలా మరణించారు, ఈ విషయాలన్నీ కూడా చెప్తున్నాం. సో ఇప్పుడు ఇస్కరియోతు యూదా యొక్క కుటుంబ వివరాల్లోకి వస్తే అతడు ఎలా పుట్టాడు, ఎలా పెరిగాడు, ఈ విషయాలన్నీ మనకు కనబడవు. కానీ అతని యొక్క తండ్రి పేరు మాత్రమే బైబిల్ గ్రంథంలో ప్రస్తావించబడి ఉంటుంది. ఇంకా అతనికి వివాహమైంది, బిడ్డలు ఉన్నారు, లేకపోతే భార్య, తల్లి, ఇలా అనేక మంది ఉన్నారు. ఇలాంటి విషయాలు ఏమి మనకు బైబిల్ గ్రంథంలో కనబడవు. యోహాను సువార్త 13వ అధ్యాయము 2వ వచనం చూస్తే, వారు భోజనం చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయంలో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను గనుక అనే మాట అక్కడైతే ఉంటది. ఇక్కడ ఏమని ప్రస్తావించబడి ఉందండి? సీమోను కుమారుడైన ఇస్కరియోతు యూదా అని. దీన్ని బట్టి మీకు అర్థమైపోయి ఉండి ఉంటుంది కదా ఇతని యొక్క తండ్రి పేరు సీమోను అని. అలాగే యోహాను సువార్త 13వ అధ్యాయము 2వ వచనంలో, యోహాను సువార్త 13వ అధ్యాయం 26వ వచనంలో కూడా ఇతని యొక్క తండ్రి పేరు సీమోను అనే మాట ఉంటది. ఇంకా ఈ వచనాలన్నీ కూడా మనం చదివేంత టైం లేదు, ఎందుకంటే బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క 12 మంది శిష్యుల్లో కొంతమందిని గూర్చి చాలా ఎక్కువ చోట్ల ప్రస్తావించబడి ఉంటుంది. అందులోనే ఒకడు యూదా. యూదాను గురించి మిగిలిన శిష్యులతో పోల్చితే పేతురు గురించి ఉంటుంది. ఆ తర్వాత యూదాను గురించి కొంచెం ఎక్కువ మాట్లాడినట్లు, కొంచెం ఎక్కువ ప్రస్తావించబడినట్లు ఉంటుంది. ప్రతి విషయాన్ని మాటల ద్వారా మీతో షేర్ చేయడం అయితే కుదరదు కాబట్టి కొన్ని కొన్ని రిఫరెన్స్లు అయితే నేను ఇస్తాను. సో రిఫరెన్స్లు ఈ వీడియో దగ్గర పెట్టుకుని మీరు కనుక బైబిల్ చదివినట్లయితే ఇస్కరియోతు యూదా జీవితం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుందండి. సో ఇతడు ఏ గోత్రానికి చెందినవాడు అంటే యూదా గోత్రానికి చెందినవాడు. ఆనాటి కాలంలో యూదులందరూ మ్యాక్సిమం యూదా అనే పేరు పెట్టుకునేవారు. ఇతడు యూదా గోత్రం నుండి వచ్చాడు కాబట్టి తన తండ్రి బహుశా ఇతనికి యూదా అని పేరు పెట్టాడు అని చరిత్రకారులు అయితే చెప్తారు. యేసుక్రీస్తు ప్రభు వారికి 11 మంది శిష్యులుంటే 11 మంది కూడా గలిలయ అనే ప్రాంతానికి చెందిన వారైతే, గలిలయ అనే దేశం ఉంటుంది కదా, దానికి చెందిన వారైతే ఈ ఇస్కరియోతు యూదా మాత్రమే యూదయ దేశానికి చెందినవాడు. మ్యాప్లో చూస్తే మనకు గలిలయ, సమరయ, యూదయ అని ఉంటుంది. అంటే ఎక్కడో పైభాగంలోనేమో గలిలయులు అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి 11 మంది శిష్యులు గలిలయ ప్రాంతంలోనికి చెందినవారైతే, ఒక్క యూదా మాత్రమే యూదయ ప్రాంతానికి చెందినవాడు, యూదయ దేశానికి చెందినవాడుగా మనకు కనబడతాడు. దీన్ని బట్టి ఆలోచించండి, 11 మంది ఒకే చోట నుండి వచ్చిన వారు ఒకరికొకరు కలిసిపోతారా, లేకపోతే ఎక్కడి నుండో దూరం నుండి వచ్చినటువంటి వ్యక్తి 11 మందిలో ఒకటిగా కలిసిపోతాడా? ఇప్పుడు ఒంటరిగా ఉన్నాడు ఎవరు? ఇస్కరియోతు యూదా. పోనీ 11 మంది శిష్యుల్లో ఇద్దరు వేరే రకానికి, ఇద్దరు వేరే ప్రాంతానికి చెందినవారు, ఇద్దరు వేరే దేశానికి చెందినవారు అని కాకుండా 11 మంది కూడా గలిలయ దేశానికి చెందినవారైతే ఒకే ఒక్కడు ఇస్కరియోతు యూదా యూదయ దేశానికి చెందినవాడు. సో వీరిద్దరూ కలవడం అనేది కొద్దిగా కష్టతరం అవుతుంది. మరి ఎలా కలిసారు ఏంటి ఈ విషయాలన్నీ బైబిల్ గ్రంథంలో లేవు. కానీ మొత్తానికైతే 12 మంది కలిసినట్లుగా, 12 మంది కలిసే ఉన్నట్లుగా, యేసుక్రీస్తు ప్రభువారిని 12 మంది వెంబడించినట్లుగానే మనకు కనబడుతుంది. ఇక యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యుల పేర్ల లిస్టు మనం చూస్తే ఆ పేర్ల లిస్టులో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క 12 మంది శిష్యులతో ఇతని పేరు ఉందా లేదా అని డౌట్ మీకు ఉంటుంది. సో ఆ డౌట్ని మనం క్లారిఫై చేసుకుందాం. దీనికోసం మత్తయి సువార్త 10వ అధ్యాయము 3వ వచనం చదివినట్లయితే, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడు యాకోబు, తద్దయిన మారు పేరు గల లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా అనే మాట ఉంటుంది. ఆయనను అప్పగించినటువంటి ఇస్కరియోతు యూదా అని మత్తయి గారైతే యూదాను గురించి ప్రస్తావించారు. ఇంకా మార్కు సువార్తకు వస్తే మార్కు సువార్త 3వ అధ్యాయము 18-19, అంద్రేయ, ఫిలిప్పు, బర్తలోమయి, మత్తయి, తోమా, అల్ఫై కుమారుడు యాకోబు, తద్దయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా అనువారు అని ఉంటుంది.
ఇక్కడ మార్కు గారు ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా అనేది యూదాను గురించి ప్రస్తావించారు. ఇక లూకా సువార్త విషయానికి వస్తే లూకా సువార్త 6వ అధ్యాయం 16వ వచనం చూస్తే, యాకోబు సహోదరుడైన యూదా ద్రోహియగు ఇస్కరియోతు యూదా అనువారు అని మాట ఉంటది. ఇక్కడ ముగ్గురు సువార్తికులు, మత్తయి సువార్త, మార్కు సువార్తలోనేమో ఆయనను అప్పగించినటువంటి ఇస్కరియోతు యూదా అనే పేరు ప్రస్తావించబడితే, లూకా గారు ద్రోహియగు ఇస్కరియోతు యూదా అని ప్రస్తావించారు. ఈ మూడు సందర్భాలు మనం చూస్తే ఈ మూడు సందర్భాల్లో ఆయన యొక్క 12 మంది శిష్యుల పేర్లుంటే 12 మంది శిష్యుల పేర్లలో ఆఖరుగా ఉన్నటువంటి పేరు ఎవరిది అంటే యూదా పేరు. అందరి పేర్లు వారి యొక్క వృత్తిని బట్టి లేకపోతే వారి యొక్క ప్రాంతాన్ని బట్టి వారి యొక్క పేర్లు ప్రస్తావించబడితే యూదా పేరుకు ముందు ఉన్నటువంటి ఆ పేరేంటంటే ద్రోహి అని, ఆయనను అప్పగించిన వాడు అనే పేర్లతో యూదాను ప్రస్తావించినట్లు ఆ యొక్క వాక్య భాగంలో మనకు ఉంటుంది. కారణం ఏంటంటే 12 మంది శిష్యులుంటే 12 మందిలో ఇతడు ఒక ద్రోహిగా మిగిలిపోయాడు. ఇతడు యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగించినటువంటి వాడుగా మిగిలిపోయాడు. యూదా అని పేరుకు అసలు అర్థం ఏంటి అంటే దేవుని స్తుతించడం అని. దేవుని స్తుతించవలసినటువంటి యూదా దేవునికే ద్రోహం చేసినటువంటి వాడుగా మనకు కనబడతాడు. ఇక యేసుక్రీస్తు ప్రభువారి యొక్క 12 మంది శిష్యుల పేర్లు ఎక్కడైతే ఉన్నాయో అలా ప్రతి చోట కూడా ఇతని పేరు ఉంటుంది, అలాగే ఇతని యొక్క ప్రస్తావన ఉంటుంది. అయితే అపోస్తుల కార్యంలో 1వ అధ్యాయం 13వ వచనం చూస్తే అక్కడ కూడా ఈ 12 మంది అపోస్తుల పేర్లు అయితే మనకు కనబడితే ఒకసారి ఆ వచనం కూడా మనం చూద్దాం. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 13వ వచనం. వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, అంద్రియా, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడు యూదా అనువారు అనే మాట ఉంటది. ఇక్కడ ఉన్నటువంటి యూదా ఇస్కరియోతు యూదా అని మీరు భ్రమపడతారేమోనండి. ఈ యూదా అతడు ఒక్కరు కాదు. ఎందుకంటే సువార్తలు అయ్యేలోపు, ఈ అపోస్తుల కార్యములు ప్రారంభమయ్యేలోపే ఇస్కరియోతు యూదా చనిపోతాడు. ఈ సందర్భం ఎప్పుడు జరుగుతుందంటే యేసుక్రీస్తు ప్రభువారు లేచిన తర్వాత 40 రోజులు తను తాను ప్రత్యక్షపరచుకున్న తర్వాత ఆరోహణం అయిపోతారు. దాని తర్వాత వీరందరూ కూడా మేడగదిలో ప్రార్థన చేయడానికి వెళ్ళిన ఆ సందర్భంలో ఉన్నటువంటి పేర్లు ఇవి. అక్కడ యూదా గారైతే లేరు, చనిపోయారండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారి కంటే ముందుగానే యూదా చనిపోతాడు. ఆయనను అప్పగించాను అని చెప్పి 30 వెండి నాణెములు దేవాలయంలో పారవేసి పోయి ఉరిపెట్టుకున్నాడనే మాట ఉంటది. సో దాన్ని బట్టి చూస్తే అతడు యేసుక్రీస్తు ప్రభువారి కంటే ముందే చనిపోయాడు. ఇంకా అపోస్తుల కార్యంలో ఆ తర్వాత మిగిలిన వాటిల్లో ఈ ఇస్కరియోతు యూదా యొక్క ప్రస్తావన అయితే మనకు కనబడదు. కేవలం 4 సువార్తల్లో మాత్రమే తన గురించిన ప్రస్తావన ఉంటది. ఒకవేళ మీరు యూదాను గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ 4 సువార్తలను దగ్గర పెట్టుకుని నేను చెప్తున్నటువంటి రెఫరెన్స్ను ఫాలో అవుతూ చూస్తే కనుక ఈయన యొక్క జీవితం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక యేసుక్రీస్తు ప్రభువారితో యూదాకు జరిగినటువంటి ఫస్ట్ కాన్వర్జేషన్ అంటే యేసుక్రీస్తు ప్రభువారు నన్ను వెంబడించు, ఇలా నాతో ఉండు అని యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులలో ఒకరిగా చేర్చుకున్న ఆ సందర్భం ఏంటంటే యోహాను సువార్త 6వ అధ్యాయము 70-71 వచనం చదివితే, అందుకు యేసు, నేను మిమ్మును 12గురిని ఏర్పరచుకొనలేదా? మీలో ఒకడు సాతాను అని వారితో చెప్పాను. 12 మందిలో ఒకరు సాతానంట. ఆయన అంటున్నారు ఏమనంటే, మీ 12గురిని నేను ఏర్పరచుకున్నాను కదా, కానీ మీలో ఒకడు సాతానని చెప్తున్నారు. ఆ సాతాను ఇస్కరియోతు యూదాని మీరు ఎలా చెప్పగలరు అని మీరు అనొచ్చు. ఆ కింద వచనం చూస్తే, సీమోను ఇస్కరియోతు కుమారుడైన యూదా 12 మందిలో ఒక్కడై ఉండి ఆయన అప్పగింపబోచుండెను గనుక వాని గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. ఇందాకేం ఇస్కరియోతు యూదా అని ఉంది కదా, ఇక్కడేమో సీమోను ఇస్కరియోతు అని ప్రస్తావించబడింది. అంటే సీమోను కెరియోతు ప్రాంతానికి చెందినవాడు, అతని కుమారుడైన యూదా యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగింపబోతున్నాడు కాబట్టి ఆయనను గూర్చే ఈ మాట యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు అని అయితే అక్కడ వ్రాయబడి ఉంది. అంటే ఈ యూదా తన జీవితంలో ఒక ద్రోహిగా, ఒక సాతానుగా, ఒక యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగింపబడినటువంటి వ్యక్తిగా మిగిలిపోయాడు. అయితే 12 మంది శిష్యులలో ఒకడు యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగింపబోతున్నాడు అనే విషయం యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. కానీ వారిలో ఎవరు అప్పగింపబోతున్నారు అనే విషయం అయితే ఎవరికీ తెలియదు. అంటే ఎంత నటన జీవితాన్ని ఈ యూదా కలిగి ఉన్నాడో మనమైతే అర్థం చేసుకోవచ్చు. అలాని మీరెలా చెప్పగలరు? ఎందుకంటే ఆ విషయాలు ఏం బైబిల్ గ్రంథంలో రాయలేదు కదా అని మీరు అనుకోవచ్చు. ప్రతిదీ కూడా మీకు రిఫరెన్స్తోనే చూపించడం జరుగుతుందండి. యోహాను సువార్త 13వ అధ్యాయం 21 వచనం అండి. యేసు ఈ మాటలు పలికిన తరువాత ఆత్మలో కలవరపడి, మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని రూఢిగా చెప్పెను. ఆయన ఎవని గూర్చి ఇలాగూ చెప్పెను అని శిష్యులు సందేహపడుచు ఒకరి తట్టు ఒకరు చూచుచుండగా అనే మాట ఉంటది. అమ్మో, యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి గురించి చెప్తున్నారు అని ఒకరి తట్టు ఒకరు చూసారంట. ఇలా ఒకరి తట్టు ఒకరు ఇలా చూశారు అంతే తప్ప అందరూ కలిసి ఇస్కరియోతు యూదా వైపు చూశారు అనే మాట అక్కడ ఉండదు. కారణం ఏంటంటే అతడు 12 మందిలోనే ఉన్నాడు, 12 మందిలో ఒక్కడుగా ఉన్నాడు. కానీ ఎవ్వరికీ దొరకనటువంటి జాగ్రత్తగా నటనతో ఉన్నాడు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. బహుశా అతడు కూడా ఒకరి తట్టు ఒకరు చూసినప్పుడు అతను కూడా ఒకరి తట్టు ఒకరు చూసే ఉండుంటాడు. కారణం ఏంటంటే అందరూ చూశారు, నేను చూడకపోతే ఒకవేళ దొరికిపోతానేమని బహుశా ఆ యొక్క సందేహంతో కూడా అతను చూసుండొచ్చు. కొన్ని కొన్ని సందర్భాలు యేసుక్రీస్తు ప్రభువారికి యూదాకి జరిగినటువంటి కొన్ని సందర్భాలు ఉంటాయి. అవి ఏంటంటే యోహాను సువార్త 12వ అధ్యాయం 1వ వచనం నుండి క్రిందకు మనం చదివితే, కాబట్టి యేసు తాను మృతుల్లో నుండి లేపిన లాజరు ఉన్న బేతనీయకు పస్కా పండుగకు 6 దినములు ముందుగా వచ్చెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు లాజర్ను మృతుల్లో లేపిన తరువాత పస్కా పండుగకు 6 రోజుల ముందు జరుగుతున్నటువంటి సందర్భం. అక్కడ మార్తా, మరియా, లాజరు కూడా ఉంటారు. మరియా అచ్చ జటమాంసి అత్తర్ను తీసుకుని వచ్చి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చి ఆయన పాదములకు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములను తుడిచెను. ఆ ఇల్లు మొత్తం అత్తరు వాసనతో నిండిపోతుంది. ఈ విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారి యొక్క 12 మంది శిష్యులు చూస్తారు. అందులో 11 మంది మాట్లాడరు. కానీ యూదా ఏం మాట్లాడతాడు అంటే ఆ కింద వచనాలే 12వ అధ్యాయము 5వ వచనం చదివితే, ఈ అత్తరెందుకు 300 దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదనెను. ఈ మాటను చూసి అందరూ అనుకుంటారు, యేసుక్రీస్తు ప్రభువారి కంటే యూదా చాలా మంచివాడు, యూదాకు బీదలపై ఎక్కువ ఆసక్తి ఉంది, బీదలను చూడాలని ఎక్కువ కోరిక ఉంది కాబట్టి ఇతడు ఈ మాట అన్నాడని చాలామంది అంటారు. అయితే అతడు ఏ రకమైన ఆలోచనతో ఆ మాట అన్నాడు అనే విషయం అయితే కొంతమంది తెలుసుకోరు. కారణం ఏంటంటే కొంతమంది కొన్ని వచనాలు మాత్రమే చదివి ఆ వచనాన్ని బట్టే ఇది తప్పు, బైబిల్ ఇది కరెక్టు, లేదంటే ఇది రాంగు అని నిర్ధారించేస్తారు. అంతే తప్ప ఇది సందర్భం ఏంటి, దాని తర్వాత ఏం మాట్లాడారు, దాని ద్వారా మనం గ్రహించాల్సిన విషయం ఏంటి, విషయాలేమో ఆలోచించరు. ఒక వాక్యాన్ని పట్టుకుని వేలాడుతూ ఉంటారు. అందులో కొంతమంది ఏంటంటే బీదల గురించి యూదాకు చాలా శక్తి ఉంది, అందుకనే యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర మరియ వచ్చి అత్తరు వేస్ట్ చేస్తుంటే యూదా వచ్చి ఇలా మాట్లాడుతున్నాడని అనుకుంటారు. కానీ ఆ కింద వచనాలు చదివితే తెలుస్తుంది ఏంటంటే, వాడు ఇలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని వాడు దొంగయ్యుండి తన దగ్గర డబ్బు సంచి యుండినందున అందులో వేయబడినది దొంగిలించుచు వచ్చెను గనుక అలాగూ చెప్పాను అనే మాట ఉంటుంది. ఇప్పటి వరకు మీకు చెప్పిన విషయంలో ఒక విషయం చెప్పలేదు. అదేంటంటే ఇతడు 12 మంది శిష్యులలో ఒక ప్రాముఖ్యమైన పనిని చేసేవాడు. ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటిస్తారు. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా పాస్టర్స్ కానీ లేకపోతే ఎంతో కొంత పాస్టర్స్ గురించి తెలిసిన వాళ్ళకి తెలిసింది ఏంటంటే, పాస్టర్ గారు కనుక ఏదైనా సువార్త పని నిమిత్తమో మీటింగ్స్ విషయమై ఏదైనా ఒక చోటకు వెళితే అక్కడ వారు కొంత కానుక ఇస్తారు. ఆ కానుకను భద్రంగా దాస్తారు కదా. ఇలా యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడికి వెళ్ళినా, ఏ సూచక్రియ చేసినా, అద్భుతాలు చేసినా, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినప్పటికీ వారు కొంత ధనాన్ని లేదంటే కొంత వస్తువుల్ని సువార్త పనిలో భాగంగా ఇస్తే అవన్నీ దాచిపెట్టే ఆ డబ్బును, ఏ అయితే కానుకలు వస్తున్నాయో ఆ డబ్బులన్నిటినీ కూడా దాచిపెట్టే వ్యక్తిగా 12 మందిలో యేసుక్రీస్తు ప్రభువారు ఎవరిని సెలెక్ట్ చేశారంటే యూదా. ఈ యూదా ఏం చేస్తాడు అంటే తన దగ్గర ఉన్నటువంటి కానుకలు వేసే ఆ యొక్క సంచి ఉంటుంది కదా, ఆ సంచిలో ఉన్నటువంటి కానుకలను దొంగిలించేవాడంట. ఇప్పుడు ఈ అత్తరు గనక అమ్మి వేసి అందులో డబ్బులు వేస్తే అందులో ఉన్నటువంటి డబ్బులు, అందులో ఉన్నటువంటి ధనాన్ని దొంగిలించాలి అనే ఆశతో ఎవరున్నారంటే యూదా ఉన్నాడు. ఆ ఆశతోనే అతడు ఈ యొక్క అత్తర్ని అమ్మి బేదలకు ఇవ్వచ్చు కదా అని అంటే దాంట్లో ఎంతో కొంత ధనాన్ని కానుక సంచిలో వేస్తే ఆ డబ్బులు తీసేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇతడు అన్నాడు తప్ప బేదల మీద శ్రద్ధ కలిగి లేకపోతే ఏదో సంపాదించాలి, ఏదో బేదలకు ఏదో చేయాలి అనే ఉద్దేశంతో అయితే కాదు. యేసుక్రీస్తు ప్రభు వారికి ఎన్నో కానుకలు వస్తే ఆ కానుకలను దొంగిలించే వాడుగా యూదా మనకు కనబడుతున్నాడు. ఎవరైతే దేవుని యొక్క సేవకులు దేవుని యొక్క సువార్త పరిచర్య నిమిత్తమే కొంతమంది కానుకలు ఇస్తే ఆ కానుకలను దొంగిలించాలి అనేది ఆశపడుతూ ఉంటారు. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, అది దేవునిది. దేవుని దాంట్లో నుంచి నీవు గనక ఒక్క రూపాయి తీసినా ఆ తర్వాత దేవుడు నిన్నేం చేస్తాడు అనే విషయాన్ని మనం ఊహించను కూడా ఊహించలేం. ఇప్పటి వరకు కూడా దొంగిలించి ఆ మనసు, దొంగిలించి ఆ క్యారెక్టర్ నీలో ఉందా? ఇస్కరియోతు యూదా అదే పని చేసేవాడంట. అతడు ఆ పని చేశాడు కాబట్టి ఈరోజు మనకు ఒక పాఠంగా అయ్యాడు. రేపొద్దున నీవు ఎదుటి వ్యక్తులకు ఒక పాఠంగా అవుతావో, లేకపోతే మారి అలా ఉండే వ్యక్తి ఇలా మారాడు అనే ఒక మాదిరికరమైన జీవితాన్ని కలిగి ఉంటావో నీవు నిర్ణయించుకో. ఈ యూదా తను యేసుక్రీస్తు ప్రభువారికి వచ్చే కానుకలను వాటన్నింటినీ కూడా ఎంతో కొంత 100 రూపాయలు వస్తే అందులో కొంత దొంగిలించేవాడంట. అలా దొంగిలించాలనే ఉద్దేశంతో అతడు దొంగగా ఉండి మాట అంటున్నాడు కానీ అతడికి బీదలంటే ప్రేముండి కాదు. ఇలా జరిగిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటారంటే యోహాను సువార్త 12వ అధ్యాయం 7వ వచనంలో, కాబట్టి యేసు నన్ను పాతిపెట్టు దినమునకు ఆమె దీన్ని ఉంచుకొననీయుడి, బీదలు ఎల్లప్పుడూను మీతో కూడా ఉందురు గాని నేను ఎల్లప్పుడూను మీతో ఉండనని చెప్పాను. ఇక్కడ యూదా మాటకు యేసుక్రీస్తు ప్రభువారు అడ్డుపడినట్లుగా ఆ వాక్య భాగంలో ఉంటుంది. నేను చెప్పినది యేసుక్రీస్తు ప్రభువారు వద్దన్నారు అని ఏదైనా గిల్టీగా ఫీల్ అయ్యాడేమో మనకు తెలియదు. కానీ ఈ సందర్భం జరిగిన తర్వాత వెంటనే యూదా ఏం చేశాడు అంటే, ఈ విషయం ఎక్కడ ఉండదు కానీ మత్తయి సువార్త 26వ అధ్యాయము 14వ వచనం చదివితే, అప్పుడు 12 మందిలో నొకడు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయనను మీకు అప్పగించిన యెడల నాకేమి ఇత్తురని వారిని అడిగాను. అందుకు వారు 30 వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి అనే మాట అక్కడ ఉంటది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర నుండి ఎక్కడికి వెళ్ళాడు యూదా అంటే, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారిని చంపాలని చూస్తున్నారో వారి దగ్గరకు వెళ్ళి బేరం కుదుర్చుకున్నాడు. 30 వెండి నాణెములు తీసుకుని యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగిస్తాను అనేది ఒప్పుకుంటాడు. ఆ తర్వాత యోహాను సువార్త 13వ అధ్యాయము 2వ వచనం చదివితే, వారు భోజనం చేయుచుండగా ఆయనను అప్పగింపవలనని సీమోను కుమారుడు ఇస్కరియోతు యూదా హృదయంలో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించుండెను అనే మాట అక్కడ ఉంటది. హృదయంలో ఆలోచన మాత్రమే పుట్టించడంట అపవాది. అదే అధ్యాయము 27వ వచనం చదివితే, వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను అనే మాట అక్కడ ఉంటది. సాతాను ముందుగా ఆలోచన పుట్టించాడంట, ఆ తర్వాత సాతానే వారిలో ప్రవేశించేశాడంట. అంటే యూదా హృదయంలో సాతానికి ఎంత చోటిచ్చాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, ఇప్పటి వరకు సాతాను ఏదో ఈ పని చేయొద్దు అని ఒక ఆలోచన పుట్టించే విధంగా మాత్రమే నీ జీవితంలో ఉందనుకో, అప్పుడే దేవుని యొక్క కృప ద్వారా ఆ యొక్క ఆలోచనలు నీవు ప్రక్కదారి పట్టించు. ఎప్పుడైతే ఆలోచనే కదా అని దాన్ని గనక నీవు ముందడుగు వేసావు అంటే ఆ ఒక ఆలోచన ద్వారా సాతానే నీలో ప్రవేశింపగలడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత బేరం కుదుర్చుకుంటాడు. కేవలం 30 వెండి నాణెములు అంటే తన యొక్క జీవిత కాలంలో యేసుక్రీస్తు ప్రభువారిని ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తి, ఆయన యొక్క అద్భుత కార్యాలు సూచక్రియలు ప్రత్యక్షంగా చూసినటువంటి యూదా ఆయన విలువ ఏంటో తెలుసుకున్నటువంటి యూదా కేవలం 30 వెండి నాణెములకైనా నమ్మివేశాడు. ఎంత దారుణమండి అసలు. ఇంకా యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగించే ఆ సమయం రానే వచ్చింది. యేసుక్రీస్తు ప్రభువారు సిలువకు అప్పగింపబడే ముందు రోజు అంటే గురువారం అర్ధరాత్రి 12 గంటలు దాటిన తరువాత ఆయన గెత్సేమనే తోటలో ప్రార్థన చేస్తున్నారు. ఎంతలా ప్రార్థన చేస్తున్నారంటే తన యొక్క చెమట రక్త బిందువుల రూపంలో కారిపోతుంది. అంతలా ప్రార్థన చేస్తూ శిష్యులకు మీరు కూడా ప్రార్థన చేయండి అని చెప్పి ఆయన ఏకాంతంగా ఇంకొక ప్లేస్కి వెళ్ళి ఆయన గెత్సేమనే తోటలో ప్రార్థన చేస్తున్న ఆ సమయంలో, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించి తండ్రి, ఈ శ్రమలోనే గిన్నెని నేను భరించలేకపోతున్నాను అని దేవునితో మాట్లాడుతూ దేవునికి ప్రార్థన చేస్తున్న ఆ సమయం అయిపోయిన తరువాత అక్కడకు కత్తులతో గుదియలతో ఒక సైన్యం వచ్చింది. ఆ సైన్యంతో ఈ యూదా ఏకమయ్యి, నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటున్నానో అతడే యేసు అని చెప్పి ఒక సూచన ఇచ్చి యేసుక్రీస్తు ప్రభువారిని ముద్దు పెట్టుకుని ఆయనను అప్పగిస్తాడు. ముద్దు అనేది ఒక పవిత్రమైనది. పవిత్రమైన ప్రేమకు గుర్తుగా ముద్దు పెడితే ఇతడు ద్రోహిగా, ద్రోహానికి వాడుకున్నట్లుగా అపవిత్రమైన ముద్దుగా యేసుక్రీస్తు ప్రభువారికి పెట్టి అతడు ఏం చేస్తాడు అంటే ఆ యొక్క ప్రధాన యాజకులకు యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగిస్తాడు. తరువాత జరుగుతున్న ప్రతి సందర్భాన్ని కూడా కళ్ళారా చూసి బహుశా పశ్చాత్తాపపడ్డాడేమో. ఆయనను కొట్టడం, కొరడాలతో కొట్టడం, ముండ్ల కిరీటం పెట్టడం, ఉమ్మి వేయడం, గుద్దడం, పిడిగుద్దులు గుద్దడం, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా చూసినటువంటి ఈ యూదా బహుశా నేను అనవసరంగా 30 వెండి నాణెములకు యేసుక్రీస్తు ప్రభువారిని అమ్మివేస్తానని పశ్చాత్తాపడ్డాడేమో. వెంటనే ఎవరి దగ్గరికి వెళ్ళారంటే ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి, ఇవిగోండి నేను ఏదైతే డబ్బులు తీసుకున్నా, ఏవైతే వెండి నాణేలు తీసుకున్నావో నాకు వద్దని ఆయన వారికి ఇచ్చేస్తే వారు ఏమంటారంటే, ఈ పాపపు సొమ్ము మాకొద్దు, నీవే ఉంచుకో అని అన్నప్పుడు ఇవన్నీ నాకొద్దు అని అక్కడే దేవాలయంలో పారవేసి పోయి ఉరి పెట్టుకుని చనిపోతాడు. ఈ విషయాలు ఎక్కడ ఉంటాయంటే అదే మత్తయి సువార్త 27వ అధ్యాయం 4వ వచనంలో ఇతడు దేవాలయంలో వెండి నాణేలు పారవేసి పోయి ఉరి పెట్టుకున్నాడు అని, అపోస్తుల కార్యంలో యేసుక్రీస్తు ప్రభువును అప్పగించడం ద్వారా ఏ వెండి నాణేలు అయితే తీసుకున్నాడో వాటి ద్వారా ఒక పొలం కొన్నారని, అందులోనే అతడు చనిపోయాడు అని అపోస్తుల కార్యంలో 1వ అధ్యాయము 18వ వచనంలో మనకు ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఈ యూదా 12 మంది శిష్యులలో ఒకడే, కానీ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమను పొందుకోలేకపోయాడు. ఇతడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క 12 మంది శిష్యులలో ఒకడే, కానీ చివరకు ఇతడు ఒక పిరికివాడిగా మిగిలిపోయాడు. కారణం ఏంటంటే ఇవన్నీ చూసినటువంటి ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చి నన్ను క్షమించు అని పశ్చాత్తాపడినట్లు కానీ, లేకపోతే పశ్చాత్తాపడి శిష్యుల దగ్గరకు వచ్చినట్లు కానీ, యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిన తర్వాత అయినా ఈయన సువార్త ప్రకటించినట్లు ఇలా ఏం చేసినా అతడు ఒక మాదిరికరమైన వ్యక్తిగా ఈరోజు మనం చెప్పుకోవడానికి ఉండేది. కానీ అతడు ఏం చేశాడండి? తప్పును తెలుసుకుని వెంటనే చనిపోయాడు. దానివల్ల ఉపయోగం ఏముంది? ఎప్పుడైతే మన యొక్క పాపమును చెప్పుకోలేక చనిపోతామో దానివల్ల నీకే కాదు కదా ఎవ్వరికీ లాభం ఉండదు. కానీ ఎప్పుడైతే నీవు చేసినటువంటి పాపాన్ని దేవుని దగ్గరకు వచ్చి ఒప్పుకుంటావో తప్పనిసరిగా కనికరము పొందుకుంటావు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. యూదా తను చేసినటువంటి ఆ తప్పును ఒకవేళ పశ్చాత్తాపడ్డాడేమో, కానీ ఆ పశ్చాత్తాపం ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి చూపించాడు కానీ యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు శిష్యుల దగ్గరకు వచ్చి చూపించలేదు. కాబట్టే అతడు చివరి వరకు కూడా అతడు ఒక ద్రోహిగానే మిగిలిపోయాడు. అపోస్తలులు అనగానే అసలు మనకు ఎలా అనిపిస్తుంది అంటే వీరు హతసాక్షులు యేసుక్రీస్తు ప్రభువారి కొరకు. అలాంటి వ్యక్తుల్లో అసలు ఇతను ఎందుకు చేర్చబడ్డాడు అనే విధంగా ఉంటుంది ఇతని జీవితం. చూసారు కదండి యూదా యొక్క జీవితం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క 12 మంది శిష్యులలో ఒక్కడే. కానీ దొంగతనాలు చేయడంలో ప్రతి విషయంలో కూడా ఇతడు ఒక చెడ్డ ఉదాహరణగానే మిగిలిపోయాడు. ఆఖరుగా పశ్చాత్తాప పడినప్పటికీ అతడు పశ్చాత్తాప పడినా చివరకు అతని జీవితం ఎలా అయిపోయిందంటే నీకు నాకు ఒక గుణపాఠంగా ఇస్కరియోతు యూదాలా ఉండకూడదు అనే ఒక పాఠం నేర్పించే వ్యక్తిగా అయింది తప్ప, ఏదోలే ఇస్కరియోతు యూదా తెలియక పాపం చేశాడు, తర్వాత పశ్చాత్తాపడి యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు సువార్త ప్రకటించి హతసాక్షి అయ్యాడు అని చెప్పుకుంటే ఈరోజు మరొక విధంగా యూదాని గురించి మనం చెప్పుకునేవాళ్ళం. కానీ అలా లేదు. కాబట్టే యూదా నీకు నాకు ఒక పాఠమైపోయాడు. ఆయనను గురించి ప్రస్తావించబడిన సందర్భాల్లో ఆయనను అప్పగించబడిన యూదా అని, ద్రోహియగు యూదా అని, సాతాను అని, చివరిగా ఆత్మహత్య చేసుకున్న ఒక పిరికివాడుగా మారిపోయాడు ఈ యూదా. మనకు తెలియనటువంటి, మీకు తెలియనటువంటి కొన్ని విషయాలు ఏంటంటే ఇదంతా కూడా ప్రవచన నెరవేర్పు. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోవాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులలో ఒకడు ఇలా చెయ్యాలి, అతని ద్వారానే యేసుక్రీస్తు ప్రభువారు అప్పగింపబడాలి, సిలువ వేయబడాలి, చంపబడాలి. ఈ విషయాలన్నీ కూడా పాత నిబంధన గ్రంథంలో వ్రాయబడినటువంటి విషయాలు. వాటి నెరవేర్పే క్రొత్త నిబంధన గ్రంథంలో జరిగింది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాలు ఎక్కడెక్కడ ఉంటాయని మనం చూస్తే కీర్తనల గ్రంథము 41వ అధ్యాయము 9వ వచనం, కీర్తనల గ్రంథము 55:12 నుండి 14 వరకు, 109వ కీర్తన 28వ వచనం, 69వ కీర్తన 25వ వచనం, జెకర్యా 11వ అధ్యాయము 12, 13. ఈ పాత నిబంధన గ్రంథంలోని ఈ వచనాలన్నీ చూస్తే వాటి యొక్క నెరవేర్పే క్రొత్త నిబంధన గ్రంథంలో మనకు కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇస్కరియోతు యూదా ఈరోజు మనం చెప్పుకుంటున్నటువంటి టాపిక్ అని ఈ యూదా మనకు ఒక గుణపాఠం. ధనం అనేది ప్రతి సమస్తమైన కీడులకు మూలం అని చెప్పడానికి ఏ ధనం కోసమైతే పరిగెట్టాడో, ఏ ధనం కావాలని యేసుక్రీస్తు ప్రభువారిని సైతం అమ్మివేయడానికి సిద్ధపడ్డాడో చివరకు వాటినే పారవేసి చనిపోయే పరిస్థితికి వచ్చిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, ఫైనల్గా మీకు చెప్పేది ఒకటే, ధనమే శాశ్వతమని, ధనమే ఎక్కువని చాలామంది ఆదివారం కూడా ప్రార్థనకు వెళ్లకుండా సమయాన్ని వ్యాపారం కోసమో లేకపోతే ఉద్యోగం కోసమో ఈరోజు సంపాదిస్తే ఇంకాస్త డబ్బులు వస్తాయి కదా అని ఆలోచిస్తారు. ఒకవేళ నీకు గనక ఏదైనా అపాయం కానీ, నీకు గనక అనారోగ్య సమస్య కానీ, ఇబ్బంది ఇరుకు ఏదైనా వచ్చిందంటే నీవు కష్టపడి సంపాదించిన ధనమంతా ఒక మూలకు కూడా రాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ధనం వెంట పరిగెత్తావు అంటే ఒకానొక రోజు యూదా లాంటి పరిస్థితి నీకు రావచ్చు. కాబట్టి యూదాలాగా ధనం వెంట కాకుండా యేసుక్రీస్తు ప్రభువారి వెంట ఎప్పుడైతే పరిగెడతావో నీకు ఏ కష్టం వచ్చినా కష్టానికి నీకు ఎవరి సహాయం అయితే కావాలో అది డబ్బు అయినా వస్తువైనా ఏదైనా ఒక వ్యక్తి ద్వారా దేవుడు తీర్చగలడు. లేకపోతే అవసరమైతే కాకుల ద్వారా అయినా దేవుడు తీర్చగలడు. అలాంటి సమర్థుడు అనే విషయాన్ని ఎప్పుడైతే నువ్వు గుర్తుపెట్టుకుంటావో డబ్బు వెనక తిరగకుండా దేవుని వెనక తిరుగుతావు, దేవునితో ఉంటావు, దేవుని కోసం సమయాన్ని కేటాయిస్తావు, అన్నిటికంటే దేవునికి ప్రాధాన్యత ఇస్తావు. అలా ఉండడానికి నిన్ను నీవు, నన్ను నేను, మనల్ని మనం సిద్ధపరచుకుందాం. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.